యువ హీరో కిరణ్ అబ్బవరం నటించిన తాజా సినిమా కే ర్యాంప్ దీపావళి కానుకగా అక్టోబర్ పద్దెనిమిదిన ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా విడుదలైంది ఈ సినిమా. గత ఏడాది దీపావళికి విడుదలైన కా సినిమాతో మంచి వసూళ్లు సాధించిన కిరణ్ మరోసారి అదే సీజన్లో బరిలోకి దిగడంతో ఈ సినిమాపై చిత్రసీమలో మంచి హైప్ ఏర్పడింది. జైన్స్ నాని దర్శకత్వం వహించారు ఈ సినిమాకి. విడుదలకు ముందు నుంచే భారీ అంచనాలు నెలకొన్నాయి. Teaser, trailer, songs, promotional events అన్నీ కలిపి సినిమాపై ప్రేక్షకుల్లో మంచి బజ్ క్రియేట్ అయింది. ఈ సినిమా సూపర్ పాజిటివ్ టాక్ సంపాదించుకుంది. ఈ సినిమా కలెక్షన్స్ ఆరు రోజుల కలెక్షన్ రిపోర్ట్ వచ్చింది. నేడు ఏడో రోజు కలెక్షన్స్ ఏ విధంగా తీసుకురాబోతుందో చూద్దాం. హాసియా మూవీస్, రుద్రాంశ్ సెల్యులాయిడ్ బ్యానర్పై రాజేష్ దండా, బాలాజీ గుప్తా, శివాజీ బొమ్మక్ సంయుక్తంగా ఈ సినిమా నిర్మించారు. ఇందులో కిరణ్ అబ్బవరం సరసన యుక్తి తారజా హీరోయిన్గా నటించింది. నరేష్, సాయి కుమార్, వెన్నెల కిషోర్ కీలక పాత్రలు చేశారు. సతీష్ రెడ్డి మాసం సినిమాటోగ్రఫీ అందించగా చోటకే ప్రసాద్ ఎడిటింగ్, చైతన్య భరద్వాజ్ సంగీతాన్ని ఇచ్చారు. మ్యూజిక్ ఆల్బమ్ ఇప్పటికే యూత్లో బాగా పాపులర్ అయింది. దీపావళి సందర్భంగా విడుదలైన కే ర్యాంప్ బాక్సాఫీస్ దగ్గర సత్తా చాటింది. రిలీజ్కి ముందు నుంచే హైప్ క్రియేట్ చేసుకుంది సినిమా. అడ్వాన్స్ బుకింగ్స్లో కూడా రికార్డ్ సాధించింది. అమెరికాలో ప్రీమియర్ షోలకు కూడా సూపర్ రెస్పాన్స్, డిమాండ్ ఏర్పడింది. చాలా పాజిటివ్ టాక్ అయితే తొలి రోజు నుంచి వచ్చింది. తొలి వారం వరకు ఇదే రేంజ్లో అయితే ముందు కొనసాగుతోందనేది స్పష్టంగా కనిపిస్తోంది బాక్సాఫీస్ కలెక్షన్ల ప్రకారం. తొలి రోజు నాలుగున్నర కోట్ల కలెక్షన్స్ తీసుకొచ్చింది కే ర్యాంప్. రెండో రోజుకి పదకొండు కోట్ల ముప్పై లక్షలు, మూడో రోజుకి పదిహేడున్నర కోట్ల కలెక్షన్స్ వచ్చాయి. నాలుగు రోజులకి ఇరవై రెండు కోట్ల మార్క్ అందుకుంది. ఐదు రోజులకి ఇరవై ఏడు కోట్ల రూపాయలు, ఆరు రోజులకి ముప్పై రెండు కోట్ల కలెక్షన్ మార్క్ అందుకుంది. ఇక ఏడో రోజుకి ముప్పై ఆరు కోట్ల కలెక్షన్ మార్క్ అందుకోవచ్చు అంటున్నారు అనలిస్టులు. అయితే తొలి రోజు అప్పట్లో కా సినిమా ఆరు కోట్ల ముప్పై లక్షలు తీసుకువచ్చింది. ఈ సినిమా రికార్డ్ అయితే ఇప్పటికీ బ్రేక్ అవ్వలేదనే చెప్పాలి. ఇక ఓవర్సీస్ మార్కెట్లో సుమారు రెండున్నర లక్షల డాలర్లు అయితే ఇప్పటికే దాటింది. ఈ సినిమాకి సంబంధించి ఆక్యుపెన్సీ ప్రకారం చూసుకున్నట్లయితే ముప్పై నాలుగు శాతం ఆక్యుపెన్సీ అయితే కనిపిస్తుంది ఈ సినిమాకి. ఈ సినిమా స్టోరీ వైజ్ చూస్తే కుమార్ అబ్బవరం, కిరణ్ అబ్బవరం చాలా రిచ్ కిడ్. ఎంసెట్ ఫెయిల్ అవడమే కాకుండా రోజు తాగుతూ చిల్లరగా ఉంటాడు. కొడుకు మీద ప్రేమతో నాన్న సాయి కుమార్ ఒక్క మాట కూడా అనడు. జ్యోతిష్యుడు సలహాతో మెడిసిన్ చదివించేందుకు కేరళకు పంపిస్తాడు కొడుకుని. అక్కడ కూడా ఇలాగే తాగుతూ ఎంజాయ్ చేస్తాడు. అయితే తొలి చూపులోనే తన క్లాస్మేట్ మెర్సీ యుక్తి తరేజాతో ప్రేమలో పడతాడు. మెర్సీ కూడా అతన్ని ఇష్టపడుతుంది. ఇద్దరి ఫ్యామిలీకి వీరి ప్రేమ విషయం చెప్పి పెళ్లి చేసుకోవాలనుకుంటారు. ఇదే సమయంలో మెర్సీకి అరుదైన వ్యాధి, ఆ విషయం తెలుస్తుంది అతనికి. ఆమెకున్న వ్యాధితో కుమార్కి ఎలాంటి ఇబ్బందులు వచ్చాయి, మెర్సీకి ఆ వ్యాధి ఎలా సోకింది, దాని పరిష్కారం కోసం కుమార్ ఏం చేశాడనేది అసలైన స్టోరీ. ఈ కథలో నరేష్ పాత్ర ఏంటనేది తెలియాలంటే వెండితెరపై ఈ సినిమాని చూడాల్సిందే.